Hey hello mamas, welcome to my YouTube channel. ఈరోజు మనం సింపుల్గా తలకాయ కర్రీ ఎలా కుక్ చేయాలో చూసుకుందాం. ముందుగా చూసుకున్నట్టయితే ఒక కేజీ తలకాయ కర్రీ తీసుకొని దీన్ని ఫస్ట్ నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. తలకాయ కూరలో ఎలా అంటే వెంట్రుకలు ఉంటాయి అన్నమాట. సో మనము కర్రీ చేసేదానికన్నా ముందే కొంచెం నీట్గా వాష్ చేసుకుంటే ఆ చిన్న చిన్న వెంట్రుకలు అనేటివి రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి బగారాకు, దాల్చిన చెక్క, లవంగము, ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, మిర్చి, ఆనియన్ తీసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం వేగిన తర్వాత దాల్చిన చెక్క, బగారాకు వేసుకొని ఇవి కూడా కొంచెం వేగిన వేగిన తర్వాత ఏం చేయాలంటే ఒకసారి అలా కలిపేసి కొద్దిగా మిర్చి కూడా యాడ్ చేసుకుందాం. కొంచెం ఒక ఆరు మిర్చి తీసుకున్నాను నేను, సరిపోతాయి. వన్ కేజీ అంటే ఆరు మిర్చి చాలా ఎనఫ్. ఇప్పుడు కొంచెం ఆనియన్ కూడా యాడ్ చేసుకుందాము. ఇవి కూడా ఎలా ఆనియన్ ఎలా అంటే కొంచెం బ్రౌన్ కలర్ రావాలన్నమాట, అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగా వస్తుంది.
ఈ బౌల్ అనేది చిన్నగా అవుతుంది, బట్ మనకి కంజెస్టెడ్ ఉంటుంది.
ఒకసారి ఇలా నీట్గా కలిపిన తర్వాత కొంచెం పసుపు, కొద్దిగా అల్లం వేసుకొని కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేస్తే బాగుంటుంది. ఇదే టైంలో వేసి అలా కొంచెం కలిపి ఇప్పుడు ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న తలకాయ మాంసం తీసుకొని కొంచెం కొంచెంగా ఇలా వేసుకోండి. వేసుకున్నాక గరిటతో కాకుండా ఇలా కలపండి, చాలా బాగుంటుంది. మీకు ముక్క అనేది విరుచుకపోదు. ఇదే టైంలో కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకోండి. నేను త్రీ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నా, సరిపోద్ది నాకు. ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి, సాల్ట్. కొంచెం ఇలా కలిపిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టేయండి. ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత ఇప్పుడు టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసి సాల్ట్ ఇంకా కారం ఈ ఈ స్టేజ్లోనే మీరు చెక్ చేసుకుంటే బాగుంటుంది. నీట్గా చెక్ చేసుకొని ఒకసారి అలా కలిపేసి ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ క్యాప్ తీసుకొని క్యాప్ పెట్టేసేయండి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టండి. స్టార్టింగ్ మనకి ఫైవ్ విజిల్స్ అనేవి వచ్చే సరిపోతుంది. ఫైవ్ విజిల్స్ వచ్చాక ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత తీసేటప్పుడు గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా చాలా జాగ్రత్తగా. ప్రెషర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మెల్లిగా ఓపెన్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒకసారి చూడండి, ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే మనకి ముక్క మంచిగా ఉడికినట్టు.
చాలా అంటే చాలా బాగుందండి, ఆల్మోస్ట్ ఉడికినట్టు.
చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, కొంచెం కుడక పొడి వేసి ఒకసారి అలా నీట్గా కలిపేసినాం అనుకోండి, టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఇప్పుడు క్యాప్ పెట్టేసి ఒక టూ టు త్రీ మినిట్స్ ఉంచండి చాలు, సరిపోతుంది. ఇప్పుడు క్యాప్ తీసిన తర్వాత ఒక్కసారి అలా చిన్న మెల్లిమెల్లిగా కలపండి, ముక్క విరుచుకపోకుండా. ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేస్తే టేస్ట్ అదిరిపోతుంది. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చేసిందో. దీనిలో కాంబినేషన్గా నేను ఆనియన్ తీసుకున్నాను, ఇంకా కూల్ డ్రింక్ వచ్చేసి థమ్స్అప్ తీసుకున్నాను. వేడిగా తినే ముందు చల్లగా తాగితే బాగుంటుంది అనమాట, అది నాకు ఇష్టం అనమాట, అది నా ఫేవరెట్. సో ఇప్పుడు వన్ గ్లాస్ థమ్స్అప్ తీసుకొని చాలా పొంగు వచ్చింది, ఎంత బాగుంది. ఇలా ఒక సిప్ వేసిన తర్వాత పక్కన పెట్టి మంచిగా కలుపుకొని ఒక ముక్క పెట్టుకొని ఒక ముద్ద పెట్టి ఒక్క బయట ఆనియన్ కొరికేస్తే అబ్బాబ్బా టేస్ట్ ఎంత బాగుంటుంది అంటే. Please do like, share, subscribe. Pellaina bachelor. Thank you.